Dear students, welcome to my classroom. అకరణీయ సంఖ్యలు అనే అధ్యాయంలో మనం అభ్యాసము ఒకటి పాయింట్ మూడులోని సమస్యల్ని ప్రస్తుతం సాధిస్తున్నాం కదా. మూడు సమస్యల్ని సాధించడం జరిగింది. ఈరోజు నాలుగో సమస్య నుంచి ప్రారంభిద్దాం. ముందుగా నాలుగో సమస్య, మైనస్ పదమూడు బై ఐదు మరియు పన్నెండు బై ఏడుల మొత్తాన్ని మైనస్ పదమూడు బై ఏడు మరియు మైనస్ ఒకటి బై రెండుల లబ్ధం చే భాగించండి. ఇక్కడ మనం ఏం చేయాలి? ఈ రెండు అకరణీయ సంఖ్యల మొత్తాన్ని ఈ రెండు అకరణీయ సంఖ్యల లబ్ధం చేత భాగించాలి. మరి అంటే ముందు ఈ రెండింటి మొత్తం కనుక్కుంటాం, తర్వాత ఈ రెండింటి లబ్ధం కనుక్కుంటాం, ఈ మొత్తాన్ని ఈ లబ్ధం చేత భాగిస్తాం. ఓకే, కాబట్టి ముందుగా మైనస్ పదమూడు బై ఐదు మరియు మైనస్ పన్నె పన్నెండు బై ఏడుల మొత్తం కనుక్కుందాం. అంటే మొత్తం అంటే ఏం చేస్తాం మనం? కూడతాం. మైనస్ పదమూడు బై ఐదు ప్లస్ పన్నెండు బై ఏడు, ఐదు ఏళ్ళ కాసాగు ముప్పై ఐదుని హారంగా తీసుకుంటాం. ఇప్పుడు ఐదు చేత ముప్పై ఐదు ఏడు ఏడులో పోతుంది కాబట్టి మైనస్ పదమూడుని ఏడు చేత, అట్లాగే ఏడు చేత ముప్పై ఐదు ఐదులో పోతుంది కాబట్టి పన్నెండుని ఐదు చేత గుణిస్తాం. సో మైనస్ పదమూడు ఇంటూ ఏడు అంటే తొంభై ఒకటి, మైనస్ తొంభై ఒకటి, పన్నెండు ఐదులు అరవై. కాబట్టి మైనస్ తొంభై ఒకటి ప్లస్ అరవై బై ముప్పై ఐదు అంటే మైనస్ ముప్పై ఒకటి బై ముప్పై ఐదు. ఇది మైనస్ పదమూడు బై ఐదు మరియు పన్నెండు బై ఏడుల మొత్తం. నెక్స్ట్ మరి మైనస్ పదమూడు బై ఏడు మరియు మైనస్ ఒకటి బై రెండుల లబ్ధం ఏంటో చూద్దాం. లబ్ధం అంటే ఏం చేస్తాం? ఆ రెండింటిని గుణించుకుంటాం. లవాలు లవాల చేత, హారాలు హారాల చేత గుణించుకుంటే మనకు పదమూడు బై పద్నాలుగు వచ్చింది. ఇప్పుడు మైనస్ పదమూడు బై ఐదు మరియు పన్నెండు బై ఏడుల మొత్తాన్ని అంటే మైనస్ ముప్పై ఒకటి బై ముప్పై ఐదుని మైనస్ పదమూడు బై ఏడు మరియు మైనస్ ఒకటి బై రెండు లబ్ధం అంటే పదమూడు బై పద్నాలుగు చేత భాగించగా ఏమవుతుంది? మైనస్ ముప్పై ఒకటి బై ముప్పై ఐదు డివైడెడ్ బై పదమూడు బై పద్నాలుగు. మరి మనకు తెలుసు, ఒక భిన్నం చేత గుణిస్తున్నామంటే దాని విలోమం చేత, ఒక భిన్నం చేత భాగిస్తున్నామంటే దాని విలోమం చేత గుణిస్తున్నట్లు. కాబట్టి ఇంటూ పద్నాలుగు బై పదమూడు రాసుకుంటాం. ఇక్కడ పద్నాలుగు ముప్పై ఐదు రెండు కూడా ఏడు చేత భాగించబడతాయి కాబట్టి మనం ఏడు రెండులో ఏడు ఐదులో భాగించేసి రాసుకుంటే ఈ విధంగా మనకు మైనస్ అరవై రెండు బై అరవై ఐదు వచ్చింది. కాబట్టి మైనస్ పదమూడు బై ఐదు మరియు పన్నెండు బై ఏడుల మొత్తాన్ని మైనస్ పదమూడు బై ఏడు మరియు మైనస్ ఒకటి బై రెండుల లబ్ధం చేత భాగించగా వచ్చే ఫలితం మైనస్ అరవై రెండు బై అరవై ఐదు. ఓకే, తర్వాత ఇప్పుడు ఐదో సమస్య చూద్దాం. ఒక సంఖ్య యొక్క రెండవ భాగం ఆ సంఖ్య యొక్క ఒకటి బై ఏడవ భాగం కంటే ముప్పై ఆరు ఎక్కువ అయినా ఆ సంఖ్యను కనుగొనుము. ఇది మనం రేఖీయ సమీకరణాలు పద్ధతిలో చేస్తాము. ముందు మనకు తెలియదు కాబట్టి తెలియని సంఖ్యను ఎక్స్ అనుకొని సమస్యను ప్రారంభిస్తాం. మనకు కావలసిన సంఖ్య ఎక్స్ అనుకుందాం. ఇప్పుడు ఈ ఎక్స్ యొక్క రెండు బై ఐదో భాగం అంటే ఏమవుతుంది? ఎక్స్ ఇంటూ రెండు బై ఐదు అంటే రెండు ఎక్స్ బై ఐదు. అట్లాగే సంఖ్య యొక్క ఒకటి బై ఏడో భాగం అంటే ఎక్స్ యొక్క ఒకటి బై ఏడో భాగం అంటే ఎక్స్ ఇంటూ ఒకటి బై ఏడు అంటే ఎక్స్ బై ఏడు అవుతుంది. ఇప్పుడు మనకు లెక్క ప్రకారం ఏంది? ఈ రెండు బై ఐదో భాగం అనేది టూ ఎక్స్ బై ఫైవ్ అనేది ఎక్స్ బై ఏడు కంటే ముప్పై ఆరు ఎక్కువ కాబట్టి two x by five is equal x by ఏడు ప్లస్ ముప్పై ఆరు. ఇప్పుడు ఈ సమస్యను సాధించేటప్పుడు మనం చరరాశులు ఉన్న భాగాలు ఒక దిక్కు, లేని భాగాలు ఒక దిక్కు తీసుకెళ్తాం కాబట్టి two x by five minus x by seven is equal thirty six. So ఐదు ఏళ్ల కాసాగు ముప్పై ఐదుని హారంగా తీసుకొని సూక్ష్మీకరిస్తే ఈ విధంగా రెండు ఎక్స్ ఇంటూ ఏడు అంటే పద్నాలుగు ఎక్స్, ఎక్స్ ఇంటూ ఐదు అంటే ఐదు ఎక్స్, పద్నాలుగు ఎక్స్ మైనస్ ఐదు ఎక్స్ అంటే తొమ్మిది ఎక్స్ కాబట్టి తొమ్మిది ఎక్స్ బై ముప్పై ఐదు is equal ముప్పై ఆరు. మనం కనుక్కోవాల్సిన ఎక్స్ను ఎడమవైపు ఉంచి మిగిలిన భాగాల్ని పక్షాంతరం చెందిస్తే ఎక్స్ is equal ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఐదు బై తొమ్మిది అవుతుంది. తొమ్మిది చేత ముప్పై ఆరుని నాలుగులో భాగించవచ్చు కాబట్టి ఎక్స్ is equal నాలుగు ఇంటూ ముప్పై ఐదు అంటే నూట నలభై. కాబట్టి మనకు కావలసిన సంఖ్య ఎక్స్ is equal నూట నలభై అవుతుంది. సో తర్వాత సమస్య ఆరో సమస్య చూద్దామా? పదకొండు మీటర్ల పొడవు గల తాడు నుండి రెండు పూర్ణాంక మూడు బై ఐదు మీటర్లు మరియు మూడు పూర్ణాంక మూడు బై పది మీటర్ల పొడవు గల రెండు ముక్కలు కత్తిరించగా మిగిలిన ముక్క పొడవు ఎంత? అంటే ఇక్కడ ఏం చేయాలి మనం? ఇచ్చిన ముక్క తాడు పొడవు పదకొండు మీటర్లు అయితే ఇందులో నుంచి రెండు పూర్ణాంక మూడు బై ఐదు మీటర్లు, మూడు పూర్ణాంక మూడు బై పది మీటర్ల పొడవు గల రెండు ముక్కలు కత్తిరించారు. కాబట్టి కత్తిరించిన ముక్కల మొత్తం పొడవు కనుక్కొని తాడు పొడవు నుంచి కత్తిరించిన పొడవు తీసేస్తే మిగిలిన ముక్క పొడవు వస్తుంది మనకు కదా. కాబట్టి కత్తిరించిన ముక్కల పొడవులు రెండు పూర్ణాంక మూడు బై ఐదు మీటర్లు మరియు మూడు పూర్ణాంక మూడు బై పది మీటర్లు. కాబట్టి ఈ కత్తిరించిన ముక్కల పొడవుల మొత్తం అంటే ఈ రెండింటి మొత్తం కనుక్కుందాం. ముందు వీటిని అపక్రమ భిన్నాలుగా మార్చుకుంటే ఐదు రెండుల పది ప్లస్ మూడు పదమూడు బై ఐదు, పది మూడు ముప్పై ప్లస్ మూడు ముప్పై మూడు బై పది. పది ఐదుల కాసాగు పది కాబట్టి పదిని హారంగా తీసుకొని ఐదు రెండులో పోతుంది కాబట్టి రెండు చేత పదమూడుని, పది ఒకటిలో పోతుంది కాబట్టి ఒకటి చేత ముప్పై మూడుని గురించి తీసుకుంటే పదమూడు రెండుల ఇరవై ఆరు, ముప్పై మూడు ఒకట్ల ముప్పై మూడు. సో ఇరవై ఆరు ప్లస్ ముప్పై మూడు అంటే యాభై తొమ్మిది బై పది. సో కత్తిరించిన తాడు పొడవు యాభై తొమ్మిది బై పది మీటర్లు. మరి మిగిలిన ముక్క పొడవు is equal to ఎంత అవుతుంది? మొత్తం పొడవు నుంచి కత్తిరించిన పొడవు పదకొండు మైనస్ యాభై తొమ్మిది బై పది. ఇక్కడ కూడా పది కాసాగు వస్తుంది కాబట్టి పదకొండు ఇంటూ పది నూట పది మైనస్ యాభై తొమ్మిది ఇంటూ ఒకటి యాభై తొమ్మిది. నూట పది మైనస్ యాభై తొమ్మిది అంటే యాభై ఒకటి బై పది. దీన్ని మనం అపక్రమ భిన్న రూపంలో రాస్తే ఐదు పూర్ణాంకం ఒకటి బై పది మీటర్ల పొడవు గల తాడు మిగిలిన ఉంది. కాబట్టి మిగిలిన తాడు ముక్క పొడవు ఐదు పూర్ణాంకం ఒకటి బై పది మీటర్లు. నెక్స్ట్ ఏడో సమస్య చూద్దాం. ఏడు పూర్ణాంక రెండు బై మీటర్ల పొడవు గల గుడ్డ ఖరీదు పన్నెండు పూర్ణాంక మూడు బై నాలుగు రూపాయలు అయిన ఒక మీటర్ గుడ్డ ఖరీదు ఎంత? మనం ఇది సాధారణ సమస్యలు ఏ విధంగా చేస్తాం? ఏకవస్తు పద్ధతిలో చేస్తాం. అంటే ఏడు బై రెండు మీటర్లకు పన్నెండు రూపాయలు పూర్ణాంక మూడు బై నాలుగు రూపాయలు అయితే ఒక మీటర్కి ఎంత కదా. కాబట్టి ఇచ్చింది రాద్దాం. ఏడు పూర్ణాంక రెండు బై మీటర్ల పొడవు గల గుడ్డ ఖరీదు పన్నెండు రూపాయల మూడు పన్నెండు పూర్ణాంక మూడు బై నాలుగు రూపాయలు. కాబట్టి మరి ఒక మీటర్ గుడ్డ ఖరీదు is equal to ఏమవుతుంది? పన్నెండు పూర్ణాంక మూడు బై నాలుగు డివైడెడ్ బై ఏడు పూర్ణాంక రెండు బై మూడు. ముందుగా వీటిని మిశ్రమ భిన్నాలుగా మార్చుకుంటే పన్నెండు నాలుగు నలభై ఎనిమిది ప్లస్ మూడు యాభై ఒకటి బై నాలుగు, మూడేళ్ళు ఇరవై ఒకటి ప్లస్ రెండు ఇరవై మూడు బై మూడు. భాగిస్తున్నామంటే దాని విలోమం చేత గుణిస్తున్నట్లు. కాబట్టి ఈ విధంగా మూడు బై ఇరవై మూడు చేత గుణిస్తాం. అంటే మనకు నూట యాభై మూడు బై తొంభై రెండు వచ్చింది. దీన్ని మిశ్రమ భిన్నంగా మారిస్తే ఒకటి పూర్ణాంకం అరవై ఒకటి బై తొంభై రెండు. కాబట్టి ఒక మీటర్ గుడ్డ ఖరీదు ఒకటి పూర్ణాంకం అరవై ఒకటి బై తొంభై రెండు రూపాయలు. లేదా మనం ఇక్కడ దీన్ని అరవై ఒకటి తొంభై రెండు చేత భాగించి దశాంశ రూపంలో కూడా సమాధానాన్ని చూపించవచ్చు. ఓకే, ఎనిమిదో చూద్దాం. పద్దెనిమిది పూర్ణాంక మూడు బై ఐదు మీటర్ల పొడవు మరియు ఎనిమిది పూర్ణాంక రెండు బై మీటర్ల వెడల్పు గల ఒక దీర్ఘచతురస్రాకార పార్క్ వైశాల్యము కనుగొనండి. సో దీర్ఘచతురస్రాకార పార్క్ కొలతలు ఇచ్చాడు కదా, పొడవు పద్దెనిమిది పూర్ణాంక మూడు బై ఐదు మీటర్లు అంటే దీన్ని మిశ్రమ భిన్న నుంచి అపక్రమ భిన్నంగా మార్చుకుంటే పద్దెనిమిది ఇంటూ ఐదు తొంభై ప్లస్ మూడు తొంభై మూడు బై ఐదు. అట్లాగే వెడల్పు ఎనిమిది పూర్ణాంక రెండు బై మూడు అంటే ఎనిమిది ఇంటూ మూడు ఇరవై నాలుగు ప్లస్ రెండు ఇరవై ఆరు బై మూడు మీటర్లు. పొడవు వెడల్పు తెలిస్తే దీర్ఘచతురస్ర వైశాల్యం ఏంటి మనకు? పొడవు ఇంటూ వెడల్పు. కాబట్టి పొడవుని వెడల్పును గుణిద్దాం. తొంభై మూడు బై ఐదు ఇంటూ ఇరవై ఆరు బై మూడు. ఇక్కడ మూడు చేత తొంభై మూడు ముప్పై ఒకటిలో భాగించబడుతుంది కదా, కాబట్టి మూడు చేత ముప్పై ఒకటిలో కొట్టివేస్తే ముప్పై ఒకటి మిగులుతుంది, కింద మూడు ఒకటి అవుతుంది, అటు ఐదు ఇంటూ ఒకటి ఐదు అవుతుంది. ఆ విధంగా ఎనిమిది వందల ఆరు బై ఐదు అంటే మిశ్రమ రూపంలో రాస్తే నూట అరవై ఒకటి పూర్ణాంకం ఒకటి బై ఐదు వచ్చింది. కాబట్టి దీర్ఘచతురస్రాకార పార్క్ వైశాల్యం ఎంత? నూట అరవై ఒకటి పూర్ణాంకం ఒకటి బై ఐదు చదరపు మీటర్లు వైశాల్యం. కాబట్టి చదరపు యూనిట్లలో తెలుపుతాము ఇది వైశాల్యాన్ని. కాబట్టి నూట అరవై ఒకటి పూర్ణాంకం ఒకటి బై ఐదు చదరపు మీటర్లు. నెక్స్ట్ తొమ్మిదవ సమస్య చూద్దాం. మైనస్ ముప్పై మూడు బై ఆరును ఏ సంఖ్య చే భాగించగా మైనస్ పదకొండు బై నాలుగు వస్తుంది? దీన్ని మనం మామూలుగా సాధారణ సమస్యల్లో ఆలోచించుకుంటే పన్నెండును దేని చేత నాలుగు భాగిస్తే నాలుగు వస్తుంది? మూడు చేత కదా. మూడు చేత భాగిస్తే మూడు నాలుగులో పోతుంది, అంటే నాలుగు. పన్నెండును మూడు చేత భాగిస్తే నాలుగు వస్తుంది. అదేవిధంగా నాలుగు చేత భాగిస్తే మూడు వస్తుంది కదా. కాబట్టి ఇప్పుడు మనకు ఏ సంఖ్య చే భాగించగా మైనస్ పదకొండు బై నాలుగు వస్తుందంటే మైనస్ పదకొండు బై నాలుగు చే భాగించగా వచ్చే సంఖ్యతోటి వస్తుంది. కాబట్టి మనకు కావాల్సిన సంఖ్య ఏంది? మైనస్ పదమూడు బై పదహారు డివైడ్ బై మైనస్ పదకొండు బై నాలుగు. సో విలోమం చేత గుణించుకుందాం. గుణిస్తే పదకొండు మూడులో నాలుగు నాలుగులో పోతుంది కాబట్టి కొట్టివేస్తే మనకు మైనస్ మూడు ఇంటూ మైనస్ ఒకటి బై నాలుగు ఇంటూ ఒకటి మూడు బై నాలుగు వచ్చింది. కాబట్టి కావాల్సిన సంఖ్య ఏంటి? మూడు బై నాలుగు. మైనస్ ప ముప్పై మూడు బై పదహారుని మూడు బై నాలుగు చే భాగించగా మైనస్ పదకొండు బై నాలుగు వస్తుంది. ఓకే, మైనస్ ప ముప్పై మూడు బై ఆరుని మూడు బై నాలుగు చే భాగించగా మైనస్ పదకొండు బై నాలుగు వస్తుంది. నెక్స్ట్ పదవ సమస్య చూద్దాం.
అరవై నాలుగు మీటర్ల పొడవు గల ఒక బట్ట నుంచి సమాన పరిమాణం గల ముప్పై ఆరు ప్యాంటులు తయారు చేసిన ఒక్కొక్క ప్యాంటు తయారు చేయుటకు ఎంత పొడవు గల బట్ట అవసరం? ఏంది? ముప్పై ఆరు ప్యాంట్లకు అరవై నాలుగు మీటర్ల పొడవు అవసరమైతే ఒక్కొక్క ప్యాంటుకి ఎంత అవసరం? ఇది సమస్య. సో ముప్పై ఆరు ప్యాంట్ల కొరకు కావాల్సిన బట్ట పొడవు అరవై నాలుగు మీటర్లు కాబట్టి ఏకవస్తు పద్ధతిలో మనం ఏం చేస్తాం? ఒక్కొక్క ప్యాంటు కావాల్సిన బట్ట పొడవు అంటే అరవై నాలుగు బై ముప్పై ఆరు. సో భాగిస్తే తొమ్మిది నాలుగు చేత నాలుగు తొమ్మిదిలో నాలుగు పదహారులో పోతుంది కాబట్టి పదహారు బై తొమ్మిది. దీన్ని మన మిశ్రమ భిన్నం రూపంలో రాస్తే ఒకటి పూర్ణాంకం ఏడు బై తొమ్మిది. కాబట్టి ఒక్కొక్క ప్యాంటు కావాల్సిన బట్ట పొడవు ఒకటి పూర్ణాంకం ఏడు బై తొమ్మిది మీటర్లు. పదకొండవ సమస్య, ఆవర్తిత దశాంశ సంఖ్య పది పాయింట్ మూడు ఆరు మూడు ఆరు మూడు ఆరు డాష్ డాష్ డాష్ను పి బై క్యూ కనిష్ట రూపంలో రాసిన పి ప్లస్ క్యూ విలువ కనుగొనండి. ముందుగా మనం పది పాయింట్ మూడు ఆరు మూడు ఆరు ఇక్కడ ఈ విధంగా అంతం కాని దశాంశ సంఖ్యలు ఏ విధంగా రాస్తాం? మనం బార్ పెట్టి పది పాయింట్ మూడు ఆరు బార్ అని రాస్తాం. ఇది దశాంశ స్థానం తర్వాత ఉన్న పూర్తి భాగం రిపీట్ అవుతుంది కాబట్టి ఇది ఏమవుతుంది? పూర్ణావర్త దశాంశం. మరి దీన్ని పి బై క్యూ రూపంలో ఏ విధంగా రాస్తాం? పది పూర్ణాంకం ముప్పై ఆరు బై బార్ కింద రెండు అంకెలు ఉన్నాయి కాబట్టి రెండు తొమ్మిది, ముప్పై ఆరు బై తొంభై తొమ్మిది. మరి ముప్పై ఆరు తొంభై తొమ్మిది రెండు కూడా తొమ్మిది చేత భాగించబడతాయి కదా, కాబట్టి తొమ్మిది నాలుగులో తొమ్మిది పదకొండులో భాగించి రాస్తాం. దీని మిశ్రమ భిన్న రూపంలో రాస్తే పదకొండు పదుల నూట పది ప్లస్ నాలుగు నూట పద్నాలుగు బై పదకొండు. అపక్రమ భిన్న రూపంలో రాస్తే నూట పద్నాలుగు బై పదకొండు వచ్చింది. సో ఇది కనిష్ట రూపం, ఇక భాగించబడదు. సో ఇప్పుడు దీన్ని పి బై క్యూ అనుకుంటే లవం పీనేమో నూట పద్నాలుగు, హారం క్యూ ఏమో పదకొండు. కాబట్టి పి ప్లస్ క్యూ ఏమవుతుంది? నూట పద్నాలుగు ప్లస్ పదకొండు అంటే నూట ఇరవై ఐదు. ఇది ఈ సమస్య యొక్క సాధన. ఈ విధంగా అకరణీయ సంఖ్యలు అనేది ఒక ముఖ్యమైన అధ్యాయము. ఈ అధ్యాయాన్ని మీరు జాగ్రత్తగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనం అకరణీయ సంఖ్యల ధర్మాలు నేర్చుకున్నాం. ఆ అకరణీయ సంకలన తత్సమాలు, సంకలన విలోమాలు, గుణకార తత్సమాలు, గుణకార విలోమాలు, అకరణీయ సంఖ్యలను దశాంశ రూపంలో ఏ విధంగా రాయాలి, దశాంశ సంఖ్యలను అకరణీయ సంఖ్యల రూపంలో ఏ విధంగా రాయాలి, అకరణీయ సంఖ్యల్ని సంఖ్యారేఖపై ఏ విధంగా చూపాలి అనే అంశాలు ఈ అధ్యాయంలో నేర్చుకున్నాం. సో ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయింది. నెక్స్ట్ క్లాస్లో మరొక కొత్త అధ్యాయంతో క్లాస్ చెప్పుకుందాం. అప్పటి వరకు సెలవు, బాయ్.